Praise the Lord. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియ విశ్వాసులారా, మన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ దేశ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నటువంటి తరుణములో ముందుగా స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొక నూతన ఏడాదిలోనికి స్వతంత్ర భారతదేశం అడుగుడుతున్నటువంటి తరుణములో ఈ సంవత్సరాది మొదలుకొని ఈ నూతన ఏడాది అంతా కూడా మీరందరూ బహుగా దీవించబడాలని మనసారా కోరుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, భారతదేశ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఏటేటా మనము జరుపుకుంటూ మన దేశ స్వతంత్ర ఉద్యమములో, సమరములో అనేక మంది నాయకులు తమ ప్రాణాలను పణంగా పెట్టి దేశ స్వతంత్రాన్ని మనకు అందించారని ఎంతగానో వారి గురించి శ్లాఘిస్తూ స్మరణ చేసుకుంటూ ఉంటాం. ఇదే నేపథ్యాన్ని కలిగినటువంటి యథార్థ గాథ మనకు బైబిల్లో కూడా ఉంది. నిర్గమకాండములో మనం గమనిస్తే మన పితరులైనటువంటి ఇశ్రాయేలు వారు కూడా ఫరో యొక్క బానిసత్వంలో ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా బ్రతికినటువంటి యథార్థ సంఘటన మనకు బైబిల్లో రాయబడి ఉంది. అందుకు దేవుడు ఆ ఇశ్రాయేలు వారిని విడిపించడానికి మోషేను లేవనెత్తి వారికి ముందు నడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించే కానానులోనికి నడిపించాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇశ్రాయేలు వారు ఐగుప్తి బానిసత్వం నుండి విడిపించబడ్డారు. ఇక అన్యజనులేమో వారికి ఉన్నటువంటి సంకెళ్ళు, బానిసత్వం ఏంటంటే పాపమనే బానిసత్వం. దేవుడు ఇశ్రాయేలు వారికి మోషే ద్వారా విడుదలనిస్తే అన్య జనాంగానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ మరణ పునరుద్ధానాల వలన వారిని ఆ పాపమనే బంధకాల నుండి సంకెళ్లను తెంపి వారిని స్వతంత్రులుగా చేశాడని మనం బైబిల్లో చదువుతాం. అపొస్తలుడైన పౌలు ఈ మంచి నేపథ్యాన్ని జ్ఞాపకం ఉంచుకొని గలతీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ రీతిగా రాస్తాడు. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి అని చెబుతూ ఉంటాడు. కాబట్టి క్రీస్తు ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా పాపమనే బంధకాలను, సంకెళ్లను తెంపివేయబడి మనము స్వతంత్రులుగా చేయబడ్డాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయితే ఒకవైపేమో దేశ స్వతంత్రాన్ని స్మరించుకుంటూ, మరొక వైపేమో దేవుడిచ్చినటువంటి విడుదల కార్యాన్ని, స్వతంత్రాన్ని జ్ఞప్తి చేసుకుంటూ మనం మర్చిపోతున్నటువంటి మరొక సంగతి ఏమిటంటే సంఘం, దేవుని యొక్క సంఘం. అది దేవుడే స్వరక్తమిచ్చి సంపాదించిందని దైవలేఖనము సెలవిస్తూ ఉంది. ఈ సంఘాలలో పరిస్థితి ఎలా ఉందంటే, నాయకుని మాట వింటున్నారు కానీ సేవకుడు చెబితే సేవకుని మాట వినడం లేదండి. ఎంత విచిత్రమో. ఆనాడు దేవుని మాట మోషే వింటే మోషే మాట ఇశ్రాయేలు సమాజం అంతా వింది. నేడు ఆ పరిస్థితి మన సంఘాల్లో కనిపించడం లేదు. అంటే సంఘము నాయకుల చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయిందన్నమాట. నీ స్వతంత్ర వేడుకలను జరుపుకుంటూ సంబరాలతో మురిసిపోతున్నటువంటి తరుణములో ఒకసారి మన సంఘాల గురించి ఆలోచించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదనే సంగతిని మీకు జ్ఞాపకం చేయడానికే ఈ రీతిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. సంఘము బందీ అయిపోయిందేమో, సంఘము సంకెళ్లతో చుట్టబడిందేమో, సంఘము ఒకరి చెప్పు చేతల్లో బందీగా ఉందేమో. ఏ నాయకుడు ఆ సంఘం కొరకు ప్రాణం పెట్టిన దాఖలాలు లేవు. అపొస్తలుల కార్యముల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడిన మాటను మనం చూస్తే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి అని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. సంఘమట దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిందట. అది ఆయన హస్తగతమై ఉండాలి, అది ఆయన చెప్పు చేతల్లో ఉండాలి తప్ప ఏ మనుషుల చెప్పు చేతల్లో సంఘము ఉండకూడదు, బందీ కాకూడదు. ఇలా మనం ఆలోచన చేస్తే సంఘానికి స్వతంత్రం కావాలి, సంఘంలో స్వతంత్రం రావాలి. అప్పుడే అది క్రీస్తు సంఘముగా, క్రీస్తు విలువ పెట్టి కొన్నటువంటి సంఘముగా ఎత్తబడుతుందనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, మీ సంఘము ఎవరి చేతుల్లో బందీగా ఉందో, ఒకవేళ దానికి నీవు కారణమైతే అది మనకెంత మాత్రమూ మంచిది కాదు. సంఘము దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించింది, అది ఆయనది, ఆయన సొత్తు సంఘం. అది ఎవరి సొత్తు కాదు. నీ సొత్తు కాని దాన్ని నీ చెప్పు చేతల్లో తీసుకుంటున్నావు అంటే అది ఎంత ప్రమాదమో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకవైపు దేశ స్వతంత్రాన్ని, రెండో వైపు దేవుడిచ్చినటువంటి విడుదల స్వతంత్రాన్ని అనుభవిస్తూ సంఘాన్ని మనం మర్చిపోతున్నామేమో. సంఘము ఎవరి సొత్తు కాదు, అది దేవుని సొత్తు. ఆలోచించండి. విజ్ఞులు, విజ్ఞత కలిగినటువంటి వారు, జ్ఞానము కలిగినటువంటి వారు మీ సంఘాన్ని మీరు రక్షించుకునండి. సంఘానికి స్వతంత్రాన్ని ఇవ్వండి. నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుణ్ణి ప్రేమించు, దేశాన్ని ప్రేమించు, మంచిని మానవత్వాన్ని చూపించు. అప్పుడే సంఘము, సమాజము సంపూర్ణ స్వతంత్రాన్ని పొందిందై ఉంటుంది. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.